మేనరికం పెళ్ళిళ్ళ వలన పిల్లలకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రావచ్చు గురించి తెలుసుకుందాం. నేను Doctor Chandana Lakkireddy from EshaIVF. So మేన బావను కానీ మేన మామను కానీ చేసుకున్నప్పుడు పిల్లలు పుట్టడానికి కానీ ఆర్ పుట్టిన పిల్లల్లో కానీ ఏమైనా ప్రాబ్లం ఉండొచ్చా అనేది అందరికీ వస్తూ ఉంటుంది డౌట్. సో యాక్చువల్గా మనం ఎవిడెన్స్ అనేది చూస్తే మేనరికం సంబంధాలు చేసుకోవడం వలన పిల్లలు పుట్టడానికి ప్రాబ్లం వచ్చే అవకాశం తక్కువే. అంటే ఇన్ఫర్టిలిటీ సమస్య అనేది ఎక్కువగా చూడం. కానీ పిల్లల్లో కంజెనిటల్ ప్రాబ్లమ్స్, జెనెటిక్ ఇష్యూస్, తర్వాత మనకి కొంచెం ఐక్యూ అనేది తక్కువగా ఉండడము, డౌన్ సిండ్రోము ఇలాంటివి ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకి దగ్గర జీన్స్ అనేవి కలిసినప్పుడు మ్యూటేషన్స్ అనేవి ఫామ్ అయ్యి బేబీలో మనము రకరకాల ప్రాబ్లమ్స్ చూడొచ్చు అనమాట. ఒకవేళ ఇలాంటి ప్రాబ్లం కానీ మీకు ఉందా అని తెలుసుకోవాలంటే దానికి తగిన జెనెటిక్ టెస్ట్ అనేది ఉంది. అది చేయించుకొని ఒకవేళ బేబీకి కానీ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటే మనము PGTA అనే టెస్ట్ ద్వారా కూడా దీన్ని ముందే డిటెక్ట్ చేయవచ్చు.